ప్రైజ్ లార్డ్ అండి. మరి ప్రత్యేకించి నా మనవి ఒకసారి వినండి. మరి నాకు మొదటి రోజున 8 గంటలు, మరి రెండవ రోజున 8 గంటలు నేను స్టడీ చేయవలసి వచ్చింది. మరి సుమారు 16 గంటలు నేను ఓన్లీ స్టడీస్ మాత్రమే, రీసెర్చ్కి మాత్రమే 16 గంటలండి. నేను అన్నిటినీ తీసివేసి, భోజనానికే కానీ మిగిలిన విషయాలకే కానీ తీసివేసి మరి 16 గంటలు ఓన్లీ నేను స్టడీ చేశాను. ఓకే, అదేవిధంగా మరి ఒక 2-3 గంటలు ఎంత కాదనుకున్నా పూర్తిగా అన్నిటిని ఎడిటింగ్ చేసి పెట్టడానికి ఒక 4 గంటలు పట్టినా సరే సుమారు 20 గంటల సమయాన్ని నేను కేటాయించాను ఈ కాన్సెప్ట్ కోసం, లేదంటే ఈ యొక్క రీసెర్చ్ కోసం. 20 గంటల సేపు నేను చేసిన వీడియోని మీ ముందుకు వస్తే దయచేసి మీరు చూడకపోయినా పర్వాలేదు, కానీ ఓపెన్ చేసి మరి ఫార్వర్డ్ చేసుకుంటూ చూస్తే మీకు ఏం అర్థం కాదండి. మీరు అర్థం చేసుకుంటారని, మరి ఈ యొక్క కష్టానికి ప్రతిఫలం మీకు అర్థమైతే చాలు, సబ్జెక్ట్ అర్థమైతే చాలు. మరి ఖచ్చితంగా ఎంత కాదనుకున్న ఒక ముగ్గురికి మీరు షేర్ చేయగలుగుతారని నేను ఆశపడుతున్నాను. Thank you so much. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ప్రత్యేకంగా ఈ వీడియో చేయడానికి గల ముఖ్యమైన కారణం ఏంటి అంటే, VR Raja అనే ఇతను యూట్యూబ్ ఛానల్ వ్యక్తి, మరి ఇతను మాట్లాడిన మాటలను బట్టి నేను ఈ వీడియో చేయడానికి గల ముఖ్యమైన కారణం. ఒకసారి ఇతను ఏం మాట్లాడాడో వినండి.
ఎవరైనా అనుకున్నా సరే మన సనాతన ధర్మం ఇండియాలోనే పుట్టింది. మీ కల్చర్ వేరు, మీరు వేరు అనుకుంటే ఇండియా నుంచి ఫ్రీగా బయటికి వెళ్ళిపోవచ్చు వాళ్ళు.
విన్నారు కదండి, ఎవరేమనుకున్నా మరి తప్పులేదు, ఇలా అనుకోవడం తప్పులేదు, కానీ భారతదేశం నుంచి, ఇండియా నుంచి వెళ్ళిపోండి అని చూసారా. ఒక మాట చెప్తున్నాను, ఈ దేశం ఎవడబ్బ సొత్తు కూడా కాదు. వెళ్ళిపోని చెప్పడానికి కానీ రమ్మని చెప్పడానికి కానీ ఎవడి అబ్బ సొత్తు కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇతను మాట్లాడిన ఈ యొక్క థీరీ గురించి మరి నేను క్లియర్ కట్గా వివరంగా ఆధారాలతో సహా మీ ముందుంచుతాను, చూడండి.
మనం aryan invasion theory గురించి మాట్లాడుకున్నాం. అండ్ దీని తర్వాత aryan migration theory దీని నుంచి ఎలా పుట్టింది అనేది మాట్లాడుకుందాం. So what is the Aryan invasion theory? దీనికి ఆరిజిన్ శ్లోకాన్ని తీసుకుని ఆర్యన్ ప్రజలు ద్రావిడ ప్రజల మీద అటాక్ చేశారని ప్రూఫ్ కింద చూపించారు. అండ్ దాన్ని గుడ్డిగా చాలా మంది నమ్మారు. తమిళనాడులో బ్రాహ్మిన్స్ ని హేట్ చేయడానికి అక్కడ మొదటి విత్తనం నాటింది ఈ అయ్యగారే. బట్ ప్రాబ్లం ఏంటంటే ఈ థియరీని ప్రూవ్ చేయడానికి ఎటువంటి ఆర్కియాలజికల్ ఎవిడెన్స్ అయితే దొరకలే. అంటే ఇప్పుడు aryans ఇక్కడికి వచ్చి ఇక్కడున్న నేటివ్స్ ని చంపారని ప్రూవ్ చేయడానికి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఉన్న చోట ఎటువంటి యుద్ధం జరిగినట్టు ఆధారాలు లేవు. ప్లస్ ఇండియా నుంచి వచ్చిన గొప్ప గొప్ప వ్యక్తులు లైక్ స్వామి వివేకానంద, బిఆర్ అంబేద్కర్ గారు ఈ థియరీని ఒట్టి కట్టు కదా అని ఓపెన్ గానే చెప్పారు. And one of the freedom fighter అయిన బాలగంగాధర్ తిలక్ గారు కూడా ఈ థియరీ బ్రిటిష్ ఇండియాని విడదీయడానికి వాడుకుంటుందని చెప్పారు. సో బేసిక్ గా ఈ థియరీ తప్పు అని చాలా మంది Indians and western scholars, even థియరీని రాసిన మ్యాక్స్ ముల్లర్ కూడా ఒప్పుకున్నాడు.
విన్నారు కదండి. మరి ఈ థియరీ విషయంలో మరి వాస్తవానికి మూడు రకాల థియరీలు ప్రస్తుతం ఉన్నాయన్నమాట. ఈ మూడు రకాల థియరీల గురించి నేను ఒక్కసారి మీకు క్లుప్తంగా చెప్తాను. మరి vr Raja మరి మాట్లాడిన కోణంలో నేను చాలా స్పష్టంగా మీ అందరికీ కూడా నేను అర్థమయ్యే విధంగా తెలుగు పదాలను ఉపయోగించి చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తానండి. మొదటిగా aryan invasion theory. అదేవిధంగా మరి దీన్ని తెలుగులో మరి ఆర్యులు అంటే సింపుల్గా చెప్పాలంటే ఆర్యులు దండయాత్ర ద్వారా, అంటే మరి భారతదేశంలోకి వారు దండయాత్రల రూపంలో మరి హరప్ప వారిని లేదంటే సింధు ప్రాంతంలో ఉన్న వారిని ఇలాగా వారిని చంపుకుంటూ వచ్చి మరి ఈ యొక్క దండయాత్రల ద్వారా భారతదేశానికి వచ్చారు అనే థియరీ విషయాన్ని మరి ఆర్యన్ ఇన్వెన్షన్ థియరీ అంటారు. రెండవ థియరీ ఏంటంటే మరి aryan migration theory అన్నమాట. ఈ థియరీ ప్రకారం ఏంటి అంటే మరి వీరు వలసలుగా వచ్చారు, వీరు వలసలుగా వచ్చారు అనే థియరీ అన్నమాట. అంటే దండయాత్రలు కాకుండా వలసలుగా నిదానంగా వచ్చారు అనే థియరీ. మరి మూడవ థియరీ ఏంటో తెలుసా? అవుట్ ఆఫ్ ఇండియా థియరీ అనమాట. ఈ మూడు థియరీలు కూడా వింటున్నారా? ఈ మూడు థియరీలు కూడా విదేశీయులు చెప్పినవే. మొదటి థియరీ విదేశీయులు చెప్పారు, మరి బ్రాహ్మణుల్ని మరి హేట్ చేసే విధంగా చెప్పారు అని ఒక మాట. మరి రెండవ థియరీ విషయంకి వచ్చేపాటికి మరి విదేశీయులు కాబట్టి వాళ్ళు ఏది పడితే అది చెప్తారు, భారతదేశాన్ని విడగొట్టే కోణంలో చెప్పారు అనే విధంగా మాట్లాడుతున్నారు. మరి మూడవ థియరీకి వచ్చేపాటికి ఇది మాకు అనుకూలంగా ఉంది కాబట్టి ఈ థియరీ కరెక్టు అనే విధంగా మాట్లాడుతున్నారు అనమాట. సో మనము ఇప్పుడు ఈ మూడు థియరీల గురించి స్పష్టంగా చూస్తాం. ఇక్కడ మరి vr Raja చెప్పిన విషయాలు ఏంటంటే ముగ్గురు వ్యక్తుల గురించి, ముగ్గురు గొప్ప వ్యక్తుల గురించి మాట్లాడాడు. నెంబర్ 1 మరి వివేకానంద గారు మాట్లాడిన మాటలు అంటే ఈ యొక్క ఆర్యన్ ఇన్వెన్షన్ థియరీని ఆయన పూర్తిగా కట్టు కదా అని చెప్పేసి కొట్టివేశాడని. వాస్తవానికి వివేకానంద గారు మరి ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన వ్యక్తి కాబట్టి మరి ఆయన బాల్యము నుండి కూడా మరి యొక్క మత సంబంధమైన విషయాల్లో ఆయన ఆసక్తి కలిగి ఉంటాడు కాబట్టి ఈ థియరీని మరి సొంత కుటుంబీకుల్ని లేదంటే సొంత జాతి వారి గురించి ఆయన ఒప్పుకునే అవకాశం లేనే లేదు. కాబట్టి వివేకానంద గారి యొక్క మాటలను మనం కొంచెం పక్కన పెట్టేద్దాం. ఓకే, మరి రెండో వ్యక్తి ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనమాట. అంబేద్కర్ గారి యొక్క మాటలు అంత తేలిగ్గా తీసడానికి అవకాశం లేదు. ఎందుకంటే అణచి వెయ్యబడిన మరి కులంలోనూ మరి ఆ విధంగా ఆయన ఎన్నో రకాల సమస్యలను ఆటుపోట్లను తట్టుకొని భారతదేశము తల ఎత్తుకునేలాగా ఈ రోజు ఆయన మనకు కనిపిస్తున్నాడు అనమాట. రైట్. కాబట్టి అంబేద్కర్ గారు ఏం చెప్పారు అంటే మరి ఈ యొక్క ఆర్యన్ ఇన్వెన్షన్ థియరీ గురించి మరి తప్పు అని కొట్టివేశాడని చెప్పేసి అన్నారు కదండి. Okay, right. అంటే ఇప్పుడు vr Raja నువ్వు అంబేద్కర్ గారి యొక్క మాటలను నువ్వు తీసుకుంటున్నావు, పరిగణలోకి తీసుకుంటున్నావు, అంతేనా? Okay, right. ఎవరైతే మరి అంబేద్కర్ గారు చెప్పిన మాట ప్రకారం ఆర్యులు ఈ దేశానికి దండయాత్ర ద్వారా వచ్చారు అనేది ఎవరైతే కొట్టివేస్తారో, ఎవరు చెప్పారు? అంబేద్కర్ గారు చెప్పారు కాబట్టి మేము దాన్ని కొట్టివేస్తున్నాం, మేము కూడా అంబేద్కర్ గారి మాటకి మేము ఏకీభవిస్తున్నాం అని అంటారా? అయితే మరి అంబేద్కర్ గారు ఏం చెప్పినా మీరు ఏకీభవిస్తారా? చూద్దాం. మరి అంబేద్కర్ గారు 1935వ సంవత్సరంలో అక్టోబర్ మరి 13వ తేదీన బహిరంగ సభలో లక్షలాది వేలాది మంది నుండి లక్షలాది మంది వరకు ఉన్న అనేక మంది తన అనుచరుల ముందు ఆయన బహిరంగంగా చెప్పిన మాట ఏంటో తెలుసా? నేను హిందువుగా పుట్టాను, కానీ హిందువుగా నేను మరణించను అని ఆయన ఇచ్చిన స్టేట్మెంట్. మరి అది నీవు అంగీకరిస్తావా VR Raja? 1956వ సంవత్సరంలో మరి అక్టోబర్ 14వ తేదీన నాగ్పూర్లో మరి లక్షలాది మంది తన అనుచరులతో సహా హిందూ మతాన్ని వదిలిపెట్టేసి బౌద్ధ మతంలోకి మారిపోయారు. మరి VR Raja, మరి అంబేద్కర్ గారి యొక్క మాట నువ్వు ప్రామాణికంగా తీసుకొని ఇది కూడా నువ్వు ఏకీభవిస్తావా? వాస్తవానికి అంబేద్కర్ గారు ఈ భారతదేశంలో ఉన్న కుల వివక్షత విషయంలో ఆయన ఎంతో పోరాటం చేశారండి. ఎందుకంటే ఆయన ఉద్దేశ ప్రకారం భారతదేశానికి స్వతంత్రం వచ్చినా సరే ఈ భారతదేశంలో ఉన్న కుల వివక్షత వలన ఈ భారతదేశం నాశనం అయిపోతుంది కాబట్టి ఈ యొక్క కులం గురించిన విషయాలలో ఆయన శ్రద్ధ ఎక్కువ వహించారు. మీకు తెలుసా, నెయ్యి అంటే తక్కువ కులం వాడు. ఇంకొక విషయం చెప్పాలంటే అంబేద్కర్ గారు కుల నిర్మూలన పుస్తకంలో ఉపయోగించిన పదాలలో హిందూ మతాన్ని అస్పృశ్యులను వేరువేరుగా వ్రాశారు. అంటే ఈ యొక్క అస్పృశ్యులు హిందూ మతంలో లేరు, అందుకని ఆయన హిందూ మతాన్ని ప్రత్యేకంగా మాట్లాడారు అనమాట. మరి యొక్క అస్పృశ్యుడు నెయ్యి ఉపయోగించినందుకు, అంటే తన పెళ్లి విషయంలో తాను నెయ్యి ఉపయోగించినందుకు, ఆ యొక్క పెళ్లి వేడుకల్లో నెయ్యిని అందరికీ కూడా వడ్డించినందుకు దాడి చేశారు. అంటే అస్పృశ్యుడు అనేవాడు హిందువులకు వ్యతిరేకంగా నెయ్యిని ఉపయోగించాడు. అస్పృశ్యులు అనేవాళ్ళు మరి హిందువులు అలంకరించుకున్నట్టుగా వాళ్ళ స్త్రీలు అలంకరించుకోకూడదు, వాళ్ళ ఆ విధంగా వెండి బంగారాలు అలంకరించుకోకూడదు. ఈ విధంగా కొట్టి చంపే దాడులు చేసే ఈ యొక్క భయంకరమైన పరిస్థితుల మీద అంబేద్కర్ గారు పోరాటం చేశారు. ఈ కులాన్ని పూర్తిగా నిర్మూలించడము ఆయనకు అసాధ్యము అని తెలిసి సాధ్యమైనంత వరకు భారత రాజ్యాంగంలో కొన్ని విషయాలు పొందుపరిచి, రిజర్వేషన్ ఇలాంటివి పొందుపరిచి, చివరకు ఆయన హిందూ మతంలో నుండి ఆయన వెళ్ళిపోయి బౌద్ధ మతంలో మరి చేరడం అనేది జరిగింది. VR రాజాతో పాటు ఎవరెవరైతే మతం అనే ఉన్మాదంతో గర్వంతో గనక ఉన్నట్టయితే, నేను హిందువులను తక్కువ చేసి మాట్లాడటం లేదు, ఇప్పుడున్న హిందువుల గురించి నేను మాట్లాడటం లేదు, అట్ the same time నేను ఏ మత గ్రంథాన్ని కూడా నేను తప్పుగా మాట్లాడటం లేదు. కేవలము ఇలాగా అంబేద్కర్ గారు ఇలా అన్నారు, వివేకానంద గారు ఇలా అన్నారు అని స్టేట్మెంట్లు ఇస్తూ మనుష్యులను తన వైపు ఆకట్టుకునే విధంగా మాట్లాడుతున్నాడు కదా. మరి ఇతనితోనూ ఇతను లాంటి వాళ్ళతో నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు చెప్పండి, వివేకానంద మాటలు తీసుకోవడానికి అవకాశం లేదు, అంబేద్కర్ గారి మాటలు ప్రామాణికంగా తీసుకోవడానికి అవకాశం ఉంటే మరి vr Raja ఇప్పుడు హిందూ మతాన్ని వదిలేసి మరి బౌద్ధిస్టుగా మారిపోవాలిగా, రైట్? మరి మూడో వ్యక్తి ఏం చెప్పాడంటే మరి స్వతంత్ర సమర యోధుడు బాలగంగాధర్ తిలక్ గారు. బాలగంగాధర్ తిలక్ గారంట మరి బ్రిటిష్ ప్రభుత్వం మరి యొక్క భారతదేశంలో ఉంది కాబట్టి భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఉపయోగించింది ఈ సిద్ధాంతం అని చెప్పేసి అన్నారు. అయితే aryan migration theory గురించి ఏమన్నారు? అది కదా చాలా ప్రాముఖ్యమైన విషయం. మరి బాలగంగాధర్ తిలక్ గారు అన్న మాటలు ఏంటో చూద్దాం ఒకసారి. మరి బాలగంగాధర్ తిలక్ గారు హిమనది పూర్వకాలములో, ఓకే, బాలగంగాధర్ తిలక్ గారు చెప్పిన మాటలు, హిమనది పూర్వకాలములో మరి ఆర్యులు వారి ప్రాంతం అనేది నాశనం అయిపోవడం వల్ల వారు ఈ దేశాలకు మరి వలస వచ్చారు అనే విషయాన్ని ఆయన మాట్లాడారు. ఇక్కడ ఉన్న విషయాలు నేను మాట్లాడతానన్నమాట. ఆర్యులు అసలు నివాసం ఉత్తర ధ్రువం, వాతావరణ మార్పుల కారణంగా వారు దానిని విడిచిపెట్టారని తిలక్ గారు వాదించారు. ఓకే, ఇది మీకు ఎక్కడ ఉంది అంటే ఐఏఎస్ గ్రూప్ ఎగ్జామ్స్ కోసం మరి ఈ యొక్క భారతదేశం యొక్క చరిత్ర కోసం ఏ పుస్తకాలు అయితే చదువుతారో మరి ఆ ఇంటర్నెట్లో ఏ కోర్సులు అయితే అవైలబుల్గా ఉంటాయో అక్కడ ఉన్న విషయాన్ని నేను మీకు పొందుపరిచాను. ప్రతి లింక్ కూడా మీకు ఇస్తాను. ఓకే, ఇది భారతదేశం యొక్క చరిత్ర, ఐఏఎస్ అవ్వడానికి గ్రూప్ ఎగ్జామ్స్ రాయడానికి ఉపయోగించే పుస్తకం దీంట్లో ఉందన్నమాట. నేను పుస్తకాల గురించి క్లియర్గా తర్వాత చెప్తానన్నమాట. రైట్. అయితే మరి బాలగంగాధర్ తిలక్ గారు aryan migration theory గురించి ఆయన చెప్పిన మాట నేను ఏకీభవిస్తున్నాడా? ఆర్యులు వలస వచ్చిన వాళ్ళు అని బాలగంగాధర్ తిలక్ గారు అన్నారు. ఆయన మాత్రమే కాదు, ఇంకా కొంతమంది స్వామి దయానంద సరస్వతి ఇలాంటి వాళ్ళు చాలామంది వేరే ప్రాంతం నుంచి వచ్చి ఉంటారు అని చెప్పేసి వారి యొక్క పూర్తి నమ్మకం కాకపోయినా సరే కొంత మట్టుకు వాళ్ళు అంగీకరిస్తారన్నమాట. సరే, ఓకే, రైట్. మరి వేరే విషయంకి వెళ్దాం. ఓకే అండి, మరి వివేకానంద గారి విషయం పక్కన పెడితే మరి అంబేద్కర్ గారి యొక్క ఒపీనియన్ మీకు ఇంకా స్పష్టంగా తెలియాలంటే ఆయన రాసిన పుస్తకాలను గనక మీరు గనక వివరంగా చదివితే ఆయన బ్రాహ్మణవాదాన్ని, అసలు హిందూ మతాన్ని కూడా ఆయన వ్యతిరేకించాడు. మరి ఇప్పుడు ఏదైతే మరి పేరు మార్చుకుని సనాతన ధర్మంగా మరి vr Raja మాట్లాడుతున్నాడో మరి అంబేద్కర్ గారు విడిచిపెట్టినట్టు అతను కూడా విడిచిపెట్టేయాలి డైరెక్ట్గా. మరి ఇది అంబేద్కర్ గారి పుస్తకం అండి, రాముని కృష్ణుని రహస్యాలు. అంటే అంబేద్కర్ గారు వాళ్ళ ఆ యొక్క హిందూ మతానికి సంబంధించి లేదా సనాతన మతానికి సంబంధించిన దేవుళ్ళను ఆయన అంగీకరించలేదు. ఓకే, మరి ఇప్పుడు vr Raja చెప్పిన దాని ప్రకారం మరి అంబేద్కర్ గారి మాట ఏకీభవించాలంటే మనవాడు కూడా బుద్ధిస్టుగా మారిపోవాలన్నమాట. సరే, ఓకే, ఈ విషయాన్ని పక్కన పెట్టి ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్దాం.
aryan migration theory ప్రకారం ఈ స్టెప్పీ పాపులేషన్ ఇండియాలోకి వచ్చింది అరౌండ్ 2000 నుంచి 1500 BCE period. దానికి ముందు ఇక్కడ స్టెప్పీ డిఎన్ఏ లేదు. ఇది ఆల్రెడీ రాఖీ గర్హి డిఎన్ఏ టెస్ట్ లో తెలియదు. అండ్ ఆ తర్వాత ప్రెసెంట్ జరిగిన డిఎన్ఏ టెస్ట్ లో ఇండియాలో స్టెప్పీ డిఎన్ఏ ఉన్నట్టు తెలిసింది. సో అంటే ఈ మధ్యలో స్టెప్పీ ఇండియాలోకి వచ్చి ఉండాలి కదా, అదే ఆర్యన్ మైగ్రేషన్ థియరీకి ఉన్న ఒకే ఒక సైంటిఫిక్ ప్రూఫ్. ఇంకొక ప్రూఫ్ ఏంటంటే లాంగ్వేజ్. నార్త్ సైడ్ సాంస్క్రిట్ ని వాడితే సౌత్ సైడ్ తమిళ్ని వాడారు. ఈ రెండింటిలో సిమిలారిటీస్ ఉన్నా సరే తమిళ్ అనేది అగుల్టినేటివ్ లాంగ్వేజ్. అండ్ చివరిలో వర్డ్స్ కి సఫిక్సెస్ యాడ్ చేసి సెంటెన్స్ ని ఫామ్ చేస్తారు. బట్ ఏదైతే సాంస్క్రిట్ అనేది ఇన్ఫ్లెక్టెడ్ లాంగ్వేజ్, అంటే ఇక్కడ కేస్, జెండర్, నెంబర్ ని బట్టి వర్డ్ చేంజ్ అవుతుంది. అయితే తమిళ్కి అండ్ ఇంకా ఇండో యూరోపియన్ లాంగ్వేజ్ కి ఎటువంటి సంబంధం లేదు. మరి ఎలా ఒకే కంట్రీలో రెండు ప్రామినెంట్ అండ్ ఓల్డ్ లాంగ్వేజెస్ ఎలా ఉన్నాయి? రిటర్న్ రికార్డ్స్ ప్రకారం తమిళ్ ఓల్డెస్ట్ లాంగ్వేజ్, కానీ ఓరల్ రికార్డ్స్ ప్రకారం సాంస్క్రిట్ ఓల్డెస్ట్ లాంగ్వేజ్. అంటే కొన్ని స్పెక్యులేషన్స్ ఉన్నాయి హరప్పన్ లాంగ్వేజ్ నుంచి తమిళ్ వచ్చిందని, బట్ అది ప్రూవ్ అవ్వాల. సో ఇప్పుడు హరప్పన్ లాంగ్వేజెస్ నుంచి తమిళ్ రాకపోతే ఎక్కడి నుంచి వచ్చింది? దీనికి ఆన్సర్ లేదు. అండ్ హరప్పన్ లాంగ్వేజ్ నుంచి సాంస్క్రిట్ రాలేదని కూడా ఎవిడెన్స్ లేదు. వచ్చి ఉండొచ్చు లేదా రాకపోయి ఉండొచ్చు. సో కేవలం లాంగ్వేజ్ బేస్ చేసుకుని ఆర్యన్ థియరీని సపోర్ట్ చేయలేం. ఇప్పుడు
కేవలం లాంగ్వేజ్ని బట్టి మరి ఆర్యన్ థియరీని సపోర్ట్ చేయలేమని చాలా తేలికగా అన్నాడు కదా. ఓకే, చాలా తేలికగా అనేశాడు. అసలు విషయం ఇక్కడే ఉందండి. ఈ విషయం గురించి చాలా జాగ్రత్తగా మాట్లాడదాం. మీకు చూపించే పుస్తకాలను గమనించండి. ఇది చెప్పాను కదా, మరి ఇది కేవలం మరి గ్రూప్ ఎగ్జామ్స్ వాళ్ళు ఎక్కువగా చదివే పుస్తకాలు అన్నమాట ఇవి. కె కృష్ణారెడ్డి గారు రాసిందన్నమాట ఇది. ఆయన హిస్టరీకి సంబంధించిన వ్యక్తి. ముఖ్యంగా భారతదేశ చరిత్ర ప్రాచీన యుగం అనే పుస్తకం అన్నమాట. మళ్ళీ చెప్తున్నాను, ఐఏఎస్, ఐపీఎస్ వాళ్ళు గ్రూప్ ఎగ్జామ్స్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా చదివే పుస్తకం అది. నెంబర్ 2, సంక్షిప్త ప్రపంచ చరిత్ర, తాళ్లప్రగడ సత్యనారాయణమూర్తి గారు, MMAL అనే కళాశాలకు సంబంధించిన ప్రిన్సిపల్ గారు. అదేవిధంగా మరి హిస్టరీ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈయనే హెడ్. ఓకే, అదే కాకుండా ఈయన చాలా సంవత్సరాలు, మరి ఈయన 92-93 సంవత్సరాల్లో ఈయన మరణించాడు. ఈయన గురించి నేను కూడా మీకు స్క్రీన్ షాట్ పెడతాను. ఈ మధ్య రీసెంట్గా చనిపోయినట్టున్నారు. సో అనేక సంవత్సరాలు మరి హిస్టరీ బోధించడం మాత్రమే కాకుండా సివిక్స్ను కూడా ఈయన బోధించారన్నమాట. ఆషామాషి వ్యక్తులు కాదు వీళ్ళందరూ కూడా. ఇవన్నీ కూడా. అండ్ ఇంకొకటి చూపిస్తాను. ఇది భారతదేశం యొక్క చరిత్ర అండి. మరి ఇది రాసింది మరి కత్తి పద్మారావు గారు. మరి ఈయన గురించి నేను కొన్ని విషయాలు మీకు చెప్తాను. మరి కత్తి పద్మారావు గారి గురించి, ఆయన గురించి కూడా ఒక 2-3 విషయాలు చెప్తాను. ఎందుకు నేను చెప్తున్నాను అంటే, అసలు భారతదేశానికి సంబంధించిన వాళ్ళు, ముఖ్యంగా భారతదేశంలో ఉన్న చరిత్రకారులు, మరి ప్రొఫెసర్సు, శాస్త్రవేత్తలు, మీరు వీళ్ళేం చెప్పారు దాన్ని బేస్ చేసుకుని నేను మాట్లాడుతున్నాను. ఎటువంటి విదేశీయుల యొక్క థీరీలను బట్టి నేను మాట్లాడడం లేదనమాట. రైట్. మరి కత్తి పద్మారావు గారి గురించి కనుక మనం చూసినట్టయితే మరి యొక్క భారతదేశ సాంస్కృతిక పునాదుల్ని తవ్వి తీయడానికి మరి ఈ గ్రంథ రచనల్లో ఎంతో శ్రమించడం జరిగింది. 40 ఏళ్లుగా, 40 సంవత్సరాలండి, 40 ఏళ్లుగా చరిత్ర అధ్యయనం చేస్తూ మరి బోధనలు చేస్తూ మరి చాలా ఆయన కష్టపడ్డాడు. మరి ఈ గ్రంథం యొక్క రచనకి, అంటే ఈ హిస్టరీకి సంబంధించిన మరి రాయడానికి ఆయన సుమారు ఈయన సొంత గ్రంథాలయంలో 55,000 పుస్తకాల యొక్క సారం, 55,000 పుస్తకాలండి. ఓకే, మరి ఇటువంటి పుస్తకాలను స్టడీ చేసి మరి అందులో ఉన్న సారం మరి ఇందులో రాయడం జరిగింది. నాకైతే కొన్ని గంటల సేపు పట్టింది అనమాట. వాస్తవాన్ని నేను చాలా చాలా కష్టపడాల్సి వచ్చింది. సో ఇవన్నీ కూడా ఇండియన్స్కి సంబంధించినవి. మరి గ్రూప్ ఎగ్జామ్స్లో రాయడానికి మరి ఇంకా కొన్ని పుస్తకాలు ఉన్నాయన్నమాట. మరి భారతదేశంలో మోడర్న్ రిలీజియన్కి సంబంధించిన పుస్తకం, మరి అదేవిధంగా వేమూరి జగపతిరావు గారి యొక్క మరి ఈయన కూడా చరిత్ర, అంటే ఇది మతాలకు సంబంధించిన చరిత్రలు అనమాట. ఈ పుస్తకాలన్నీ కూడా గంటల గంటలు చదివిన సారాన్ని నేను ఇప్పుడు మీ ముందు తీసుకొస్తున్నాను అనమాట. చాలా తేలికగా సింపుల్గా చెప్పేశాడు కదా. ఇప్పుడు చూడండి, నేను చెప్పేది జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేయండి. రైట్. మరి చాలా సింపుల్గా చెప్పేసిన మాట వెనక ఉన్న చరిత్ర ఏంటి అంటే, మరి వీరందరూ మన భారతదేశానికి సంబంధించిన చరిత్రకారులు. మరి ఇందులో మరి భూగర్భ శాస్త్రవేత్తలు కూడా ఉన్నారన్నమాట. తవ్వకాలు చేస్తూ ఇలాంటి హిస్టరీకి సంబంధించిన బయటికి తీసిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. రైట్. మరి వీళ్ళు చెప్పిన థీరీ ప్రకారము మరి వీళ్ళు భారతదేశం అంగీకరించి గ్రూప్ ఎగ్జామ్స్లో ప్రశ్నలు అడుగుతున్న గవర్నమెంట్ అంగీకరించి ఆమోదించిన పుస్తకాలలో ఉన్న విషయాలు ఇవన్నీ కూడా. ఓకే, ఎవడో విదేశీయుడు చెప్పిన మాటలు కాదు. రైట్. మరి ఇందులో మరి ఇతను ఉపయోగించిన పదాల విషయం, మరి ఇంగ్లీష్ పదాలు 2-3 ఉపయోగిస్తున్నాడు కదా, నేను మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను అనమాట. నెంబర్ 1, మరి ఉత్తర భారతదేశం ఉన్న వైపు భాష గురించి, దక్షిణ భారతదేశం వైపు ఉన్న భాషను గురించి చెప్పాడు. ఓరల్ రికార్డ్స్ ప్రకారం మరి అతి పురాతనమైంది మరి సంస్కృతం అంట. మరి అదేవిధంగా రిటర్న్ రికార్డ్స్ ప్రకారం కనుక చూసినట్టయితే మరి తమిళ్ అనేది మరి పురాతనమైందంట. దీని విషయం ఏంటి అంటే మరి యొక్క ఓరల్ రికార్డ్స్ అంటే సంస్కృత భాష అనేది మౌఖికంగా అనేక సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుండి ఉంది. కాబట్టి మౌఖికంగా ఉన్న భాషల్లో మౌఖికంగా అంటే మీకు అర్థమయ్యే ఉంటుందని నేను అనుకుంటున్నాను. మౌఖికంగా ఉన్న భాషల్లో శబ్దాలతోనో సైగలతోనో ఇలాగ ఈ విధంగా అన్నమాట. ఆ నోటితో అంటే వ్రాసి లేకుండా ఉన్న వాటి నుంచి చూసినట్టయితే ఇవన్నీ కూడా ఇంతకుముందు మా పెద్దవాళ్ళు చెప్పిన కథలు మేము విన్నాం అంటారు కదా, అటువంటి లాంగ్వేజ్ అనమాట. ఏంటి? సంస్కృతం. కాబట్టి అటువైపు నుంచి చూస్తేనంట అది పురాతనమైందంట. మరి రిటర్న్గా చూస్తే అంటే శాసనాలు దొరకటం వల్ల, రాజుల శాసనాలు కానీ, లేదంటే ఏదైనా గుడులకు సంబంధించిన శాసనాలు కానీ, ఏదైనా కట్టడాలకు సంబంధించిన శాసనాలు కానీ, ఎక్కడైనా ఏదైనా వ్రాసి గనక దొరికితే అందులో దక్షిణ భారతదేశానికి సంబంధించిన తమిళ్ అతి పురాతనమైన భాషగా కనిపిస్తుందంట. ఓకే, ఈ రెండు విషయాలను బట్టి మరి కేవలం లాంగ్వేజ్ గురించి మనం చెప్పలేం కదా అన్నట్టు మాట్లాడాడు కదా. ఈ రెండు లాంగ్వేజెస్తోనే మనము మరి aryans అనేవాళ్ళు వలస వచ్చారని కూడా చెప్పొచ్చండి. ఎందుకంటే అత్యధికమైన శాతం ఆధారాలు, అత్యధికమైన నమ్మకం ఏంటంటే aryans అనేవాళ్ళు భారతదేశానికి సంబంధించిన వాళ్ళు కాదు అని. నేను ఇప్పుడు వాళ్ళని వెళ్ళిపోమని చెప్పడం లేదండి, వాళ్ళని వెళ్ళిపోండి అని నేను చెప్పడం లేదు. కానీ ఈ బలుపుగాళ్ళు ఉన్నారు చూసారా, క్షమించు vr Raja, ఈ బలుపు ఉన్నాడు కదా బలుపుగాడు, మరి ఏమంటున్నాడు? మీకు ఇష్టం లేదు ఈ దేశం నుంచి వెళ్ళిపోయినాడు. వీడెవడు చెప్పడానికి? ఎవడు అబ్బ సొత్తుది, ఇక్కడ ఎవడు పుడితే వాడి సొత్తుది, అంతేగాని వీడెవడో చెప్పమంటే వాళ్ళు ఎవడో వెళ్ళిపోవడం కాదు. ఉన్న వాస్తవాలు మాట్లాడాలన్నమాట. లాంగ్వేజ్ని బట్టి చెప్పడం వీలు లేదా? అంత సింపుల్గా మాట్లాడావా? ఇప్పుడు చూడండి, మరి మనం ఈ లాంగ్వేజ్ గురించి మాట్లాడుకోవాలి. మరి యొక్క ఆర్యులు మాట్లాడే సంస్కృత భాష అనేది మరి యూరోపియన్ లాంగ్వేజ్కి సంబంధించింది. అంటే యూరోపియన్ కంట్రీస్ అని మనం అంటూ ఉంటాం కదా. ఇంతకుముందు కూడా నేను కొన్ని వీడియోస్ చేశాను. మరి యూరోపియన్ కంట్రీస్ అంటే మరి క్రైస్తవ దేశాలు, మీకు బాగా అర్థమవుతుందిగా క్రైస్తవ దేశాలు అంటే, రైట్. ఆ క్రైస్తవ దేశాలకు సంబంధించిన భాషలతో ఇది మ్యాచ్ అవుతుంది. ఈ భాష ఎక్కడిది? సంస్కృతం అనేది ఆ యొక్క యూరోపియన్ భాషల యొక్క కుటుంబంలో ఇది కూడా మ్యాచ్ అవుతుంది. చూద్దామా అవేమేమో. మరి చూడండి, ఇక్కడ యూరోపియన్ భాషలు ఎలా ఉన్నాయంటే Russia, German, French, English, Italian, Spanish, Ukraine, Romania, Dutch. ఇవన్నీ మరి మన వాళ్ళు ఏమంటారు, ఇంగ్లీష్ దేశాలు, ఇంగ్లీష్ వాడి దగ్గరికి పోరా అది ఇది అని మాట్లాడుతూ ఉంటారు కదా. ఆ భాషలతో సంస్కృతం మ్యాచ్ అవుతుంది, తమిళ్ అవ్వదు. తమిళ మ్యాచ్ అవ్వడం వల్ల యూరోపియన్ లాంగ్వేజ్, యూరోపియన్ భాషలకి సంస్కృతం దగ్గరగా ఉందన్నమాట. నెంబర్ 2, మరి తమిళ్ కనుక చూసినట్టయితే ఓకే, మరి తమిళ సంగతి ఏంటంటే దీనికి స్పెషల్ దక్షిణ భారతదేశంలో ఉన్న ద్రావిడ భాషలలో తమిళ్ ఒకటి. ఇది ద్రావిడ భాషల గ్రూప్కి సంబంధించింది, ఈ కుటుంబానికి సంబంధించింది. ఇది యూరోపియన్కి సంబంధించిన భాష కాదు. ఓకేనా? ఏది మ్యాచ్ అవుతుంది? ఎక్కడో విదేశాల్లో ఉన్న యూరోపియన్ కంట్రీస్లో ఉన్న లాంగ్వేజ్కి సంస్కృతం మ్యాచ్ అవుతుంది. కానీ దక్షిణ భారతదేశం ద్రావిడ భాష దానికంటే ఒక స్పెషల్ తమిళ్. ఈ దక్షిణ భారతదేశంలోనే దాని స్పెషాలిటీ ఉందన్నమాట. ఇక్కడి నుంచే ఎవరైనా సరే తమిళ్ మాట్లాడేవాళ్ళు బయటకు వెళ్ళాలన్నమాట. అంతేగాని అక్కడెక్కడో ఉన్న వాళ్ళు తమిళ్ ఇక్కడ కూడా ఉందంటానికి వీలు లేదు. రైట్. మరి ఈ రెండు భాషల గురించి ఇప్పుడు మీకు అర్థమైందా?
మీరు ఇంకొక మాట ఆలోచన చేయండి. వ్రాతపూర్వకంగా తమిళ భాష పురాతనమైంది, మరి మౌఖికంగా చూసినట్టయితే మరి సంస్కృతం పురాతనమైంది అంటే వ్రాతపూర్వకంగా లేని కాలము నుండే ఎన్నో వేల సంవత్సరాల నుండి తమిళ్ భారతదేశంలో ఉంది. భారతదేశంలో ఉన్న సంస్కృతంతో గనక పోల్చుకున్నట్టయితే భారతదేశంలో ఉన్న తమిళ భాష అతి పురాతనమైనది అని చెప్తున్నారు గ్రంథాలలో. ఓకే, అతి పురాతనమైంది. భారతదేశంలో ఉన్న సంస్కృతం కంటే అతి పురాతనమైంది తమిళ్ లాంగ్వేజ్. Okay, right. మరి ఈ యొక్క తమిళ విషయం కనుక చూసినట్టయితే ఈ తమిళ ద్రావిడ భాషల్లో తెలుగు, మరి మలయాళం, మరి కన్నడ ఇవన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. ఓకే, రైట్. ఇవన్నీ ద్రావిడ భాషలు, మనకి యూరోపియన్స్కి సంబంధం లేదు. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలండి. ఈ aryans అనేవాళ్ళు సంస్కృత భాష మాట్లాడే వాళ్ళు భారతదేశం అంతా ఆక్రమించే ప్రయత్నాలు చేశారు కాబట్టి ఈ సంస్కృతం యొక్క ప్రభావము అన్ని భాషల మీద ఉంది. అలాగే మరి వాళ్ళు ఈ దక్షిణ భారతదేశం వైపు కూడా చాలా మట్టుకు మరి స్ప్రెడ్ అయ్యారు కాబట్టి ఇక్కడి భాషలు కూడా, అంటే ద్రావిడల భాషలు కూడా సంస్కృతం మీద ప్రభావం చూపించాయి. అందుకే భారతదేశంలో ఉన్న సంస్కృతానికి మరి విదేశాలతో మ్యాచ్ అవుతున్న సంస్కృతానికి కొంచెం కొంచెం తేడాలు ఉన్నాయి. అర్థమైందా? ఇది ఇక్కడ భాషలతో ప్రభావం చెందింది. అందుకే సంస్కృతంలో కూడా 2-3 రకాలు ఉన్నాయి అన్నమాట. వేదకాలంలో సంస్కృతము, తర్వాత లౌకికంగా సంస్కృతము, ఇలా చాలా ఉన్నాయి అన్నమాట. రైట్. ఏది ఏమైనప్పటికీ సంస్కృతం అనేది భారతదేశానికి సంబంధించిన లాంగ్వేజ్ కాదు అని స్పష్టంగా చెప్తున్నారు చరిత్రకారులు. తర్వాత కాబట్టి ఈ సంస్కృతానికి మరి ద్రావిడ భాషలకి మిక్సింగ్ అయిపోవడం వల్ల మాదే పురాతనమైన భాష, సంస్కృతమే పురాతనమైన భాష అని చెప్పుకోవడానికి కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే మరి ఎటువంటి భాషా ప్రభావము పడకుండా ఈ భారతదేశంలో మరికొన్ని భాషలు ఉన్నాయి. అంటే ద్రావిడులే పురాతనమైన వారు అనుకుంటే ద్రావిడుల కంటే పురాతనమైన వారు ఈ భారతదేశంలో గిరిజనులు, ఆదివాసీలు. వీరు మాట్లాడే సుమారు ముండా జాతికి సంబంధించిన భాషలు అన్నమాట. ఇవి 17 రకాలు ఉన్నాయి. అందులో ఒకటి సావారా లాంగ్వేజ్. నాకు తెలిసిన వాళ్ళు అందులో ఉన్నారు. నేను కూడా ఒకసారి సావారా లాంగ్వేజ్లో గాస్పల్ చెప్పడానికి వెళ్ళాను. ఆయా శ్రీకాకుళం ప్రాంతంలో నేను ఆ లాంగ్వేజ్ విన్నాను. అందులో దేవుని స్తుతించడం కూడా నేను విన్నాను అనమాట. అయితే ఈ సావారా లాంగ్వేజే కానీ ఈ మూండా భాషలు కానీ ఈ వీటి మీద సంస్కృతం యొక్క ప్రభావం పడలేదు. అలాగే ద్రావిడ భాషల యొక్క ప్రభావం కూడా పడలేదు. అంటే ద్రావిడుల కంటే పురాతనమైన జాతిగా ఈ భారతదేశంలో వారు ఉన్నారు అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అంటే భారతదేశం యొక్క మూలవాసీలు ఉన్నారు ఇక్కడ. మరి ఈ aryans అనేవాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు. వాళ్ళ భాషా ప్రభావం వీళ్ళ మీద పడలేదు కాబట్టి ఈరోజు ఒక ప్రూఫ్ ఉంది.
లేదంటే ఈ యొక్క గిరిజన భాషలు కూడా మరి కల్మషం చెందిపోయి వాటి మీద కూడా ఈ సంస్కృత ప్రభావం ఉండిపోయిన తర్వాత ఇదిగో మొత్తంలోనూ సంస్కృతం కనిపిస్తుంది కాబట్టి సంస్కృతం నుండి అన్ని ఉద్భవించాయన్నట్టు చెప్పుకొని ఈరోజు మనల్ని ఇంకా మోసం చేయడానికి అవకాశం ఉండేది. కానీ దేవుని యొక్క దయ వల్ల మనకు ఆ అవకాశం లేదనమాట. ఒరిజినల్ గిరిజన భాషల్ని సంస్కృతం మలినం చేయలేదు. Okay right. ఈ భాషలను బట్టి, ఈ గిరిజన తెగలను బట్టి అతి పురాతనమైన భారతీయులు ఎవరో, మరి మధ్యలో వచ్చిన వాళ్ళు ఎవరో మనకు చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ కూడా గ్రూప్ ఎగ్జామ్స్కి సంబంధించిన ప్రశ్నలు. నేను ఖచ్చితంగా లింకులు మీకు ఇస్తాను. ఆన్లైన్లో కూడా ఆ గ్రూప్ ఎగ్జామ్కి సంబంధించిన మరి థీరీస్ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా నేను మీకు లింకులు ఇస్తాను. భారత ప్రభుత్వం అంగీకరించే విషయాలు ఇవన్నీ నేను మాట్లాడేది. అంతేగాని ఆర్యులు ఇక్కడ వారు కాదని చెప్పేసి అన్నంత మాత్రాన ఎవరో చెప్పారని నమ్మేయాల్సిన అవసరం లేదు. లాజిక్ మాత్రమే కాదండి, చరిత్ర ఆధారాలతో పరిశీలన చేయాలి. ఓకేనా? రైట్. ఇక్కడ మీకు ఇంకొంచెం తేటగా అర్థమయ్యే విధంగా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? చూడండి, ఇక్కడ మరి క్లారిఫికేషన్ ఇస్తాను. ఈ సంస్కృత భాష యూరోపియన్ భాషకి మరి వాళ్ళ ఆ యొక్క యూరోపియన్ భాషలతో మ్యాచ్ అవుతుందని చెప్పాను కదా. అంటే ఆ యొక్క యూరోపియన్ కుటుంబంలో భాష ఈ భాష అని చెప్పాను కదా, అది ఎలా మ్యాచ్ అవుతుందో చూపిస్తాను ఇప్పుడు. సంస్కృతంలో మరి మాతృ అంటారు, అంటే అమ్మ అని అర్థం కదా, మనకు తెలిసిందే కదా. సంస్కృతంలో ఏంటి మాతృ అనే పదం మరి ఇంగ్లీష్లో మతర్, మరి గ్రీక్లో మెతర్, జర్మన్లో మత్తర్, మరి తమిళ్లో అమ్మ. ఈ యూరోపియన్ లాంగ్వేజ్ అన్నిట్లో కూడా ఇది మ్యాచ్ అయింది. ఒకే మాట మాతృ అనే పదం European language English, Greek, Latin, జర్మన్లో match అయింది. ఇవన్నీ యూరోపియన్ లాంగ్వేజెస్, ఇందులో ఇవన్నీ మ్యాచ్ అయినాయి. కానీ తమిళ్కి అంటే ద్రావిడ భాషకు వచ్చేప్పటికి అది మ్యాచ్ అవ్వలేదు. ఇది ఎప్పుడు కూడా స్పెషల్గానే ఉంది తమిళ్. ఓకేనా? అదేవిధంగా ఇంకొక పదం తీసుకుందాం. మరి సంస్కృతంలో పితృ అనే పదం అంటే నాన్నగారు అని తెలుసుగా, రైట్. మరి ఈ పితృ అనే పదము మరి యూరోపియన్ భాషలైనా సరే, మరి ఈ పర్షియన్ పిత్తర్, గ్రీక్లో పాతర్, మరి లాటిన్లో ఫ్రతర్, జర్మన్లో వాతర్. ఓకే, ఇవన్నీ కూడా యూరోపియన్ భాషలో ఇవంతా కూడా ఇది ఈ సిమిలారిటీస్ ఇందులో కనిపిస్తాయి. అయితే తమిళ్లోకి వచ్చేప్పటికి అప్ప అంటారు, తమిళ్ డిఫరెంట్. కాబట్టి ఇది యూరోపియన్ భాష కాదని మనకి ఇంకా ఎంతో స్పష్టంగా అర్థమవుతుంది. అయితే చరిత్రకారులు ఏమంటున్నారు అంటే తమ పూర్వీకులు దీర్ఘకాలంగా మరి ఒకటిగా కలిసి జీవించినప్పుడు మరి ఈ కుటుంబాలలో మాత్రమే ఇటువంటి పోలికలు, ఇటువంటి పదాలు ఉపయోగిస్తారని చెప్పి చరిత్రకారులు అంటున్నారు. అంటే దీర్ఘకాలంలో ఈ యొక్క పూర్వీకులు వీళ్ళందరూ కూడా కలిసి జీవించి ఒక కుటుంబంగా ఉంటేనే ఇటువంటి సిమిలారిటీస్ లేదంటే ఇటువంటి ఆ పోలికలు ఉన్న పదాలు, దగ్గరగా మ్యాచ్ అయ్యే పదాలు ఉంటాయి అని చెప్పి శాస్త్రవేత్తలు అంటున్నారు. కాబట్టి దీన్ని బట్టి మనకి ఎంత స్పష్టంగా అర్థమవుతుంది, ఈ సంస్కృత భాష అనేది భారతదేశానికి సంబంధించినది కాదు.
యూరోపియన్ కంట్రీస్కి సంబంధించిన లాంగ్వేజ్. దక్షిణ భారతదేశంలో ఉన్న ద్రావిడ భాషలు వేరు, ఇవి భారతదేశంలో అతి పురాతనమైన లాంగ్వేజ్ అని చరిత్రకారులు చెబుతున్నారు. మ్యాక్స్ ముల్లర్ మరి ఎవరో వచ్చి చెప్పలా. ఓకే, వాళ్ళ సిద్ధాంతాలన్నింటినీ మనం పక్కన పెట్టేశాం. భారతదేశంలో ఉన్న చరిత్రకారుల మాటలు నేను మాట్లాడుతున్నాను. Okay, right.